Praise the Lord. నేటి దిన వాగ్దానము: శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చున్నట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనము. ప్రభువైన యేసు సమాధానాధిపతి. ఊహకు అందని శాంతి ఆయన మనకు అనుగ్రహించాడు. ఇటువంటి శాంతి ఈ లోకం ఏమాత్రం ఇవ్వలేదని పరమసత్యం. దీనికి ప్రతి ఒక్కరూ ఆమేన్ అంటారని నేను నమ్ముచున్నాను. నీవు సమాధానాధిపతిని వెంబడించేవాడివైతే నీవు కూడా సమాధానపరిచేవాడివిగా ఉండాలి. ఎందుకంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని యేసు ప్రభు చెప్పారు. దేవుని కుమారులు లేక కుమార్తెలు పోట్లాటల్లోనూ కొండెములు చెప్పేవారిగాను వ్యర్థమైన మాటలు మాట్లాడేవారిగాను ఉండకూడదు. ఇవన్నీ సాతాను నుండి వచ్చేవి మాత్రమే కాక ఈ పాపాలు మనకున్న సమాధానాన్నే, ప్రభువుతో ఉండే సాహిత్యాన్ని కూడా నాశనం చేస్తాయి. ప్రార్థన. యేసయ్య, నా రక్షక, నాకు సమాధానమిచ్చుటకు నీవు కార్చిన ప్రశస్త రక్తమును బట్టి నీకు వందనములు. ఈ సమాధానాన్ని అనేకులకు పంచేవాడిగాను, అనేక ఆత్మలను ఈ రాజ్యంలోనికి నడిపించే సాధనంగాను నన్ను వాడుకో. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.